రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వినోద్, మీరు చూస్తున్నారు APF యూట్యూబ్ ఛానల్. మీరు చూస్తున్న ఈ మిర్చి తోట APF ఆధ్వర్యంలో ఆ, సాగు చేయడం జరుగుతుంది. ఇది ఆగస్ట్ ఇరవై ఆరో తారీఖు రోజు నాటు వేయడం జరిగింది. ఇప్పటికీ నలభై ఐదు రోజులు అవుతుంది. నలభై ఐదు రోజులకు గాను ఏడు స్ప్రేలు జరిగినాయి. అంటే మాకు వారానికి ఒక స్ప్రే ఆ, పడుతుంది. ఏడు స్ప్రేలకు మాకు ఆరు వేల మూడు వందల ఐదు రూపాయలు పడ్డది. ఒక స్ప్రే వచ్చేసి తొమ్మిది వందల పది రూపాయలు పడుతుంది. ఇందులో ఇప్పటివరకు ఏడు స్ప్రేలు కొట్టాం. ఇక మందు కట్టల విషయాలకు వస్తే ఇప్పటికీ రెండు సార్లు మందు కట్టలు వేయడం జరిగింది. ఒకసారేమో ట్వంటీ ట్వంటీ వేసాము, ఒకసారేమో పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు వేసాము. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగుతో పాటు గోల్డెన్ త్రీ జీ కలిపి వేయడం జరిగింది. దీంతో పాటు కింద ట్రాపికల్ వాళ్ళ స్టెమ్లీ గ్రాన్యువల్స్ మరియు క్లోరిఫైరిఫాస్ గ్రాన్యువల్స్ కూడా వాడడం జరిగింది. ఇప్పటి వరకు వాడింది ఇవి. ముందుగా చెప్పినట్టు నేను నాలుగో స్ప్రేగా సల్ఫర్ ఉన్ను పెగాసస్ డైఫెన్థ్రిన్ వాడడం జరిగింది. ఐదో స్ప్రేగా నేను డబుల్ పంచ్ వాడతా అని చెప్పాను, కానీ అప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా నేను డబుల్ పంచ్ వాడలేదు. విపరీతమైన వర్షాలు ఉండడం వల్ల తెగులు వచ్చే సమస్య ఉందని మేము గ్రహించి తెగులు మందు మరియు ఆ, పోషకాలు వాడడం జరిగింది. తెగులు మందు ఏమో టాటా వాళ్ళది తాకత్ వాడాము, పోషకాలేమో వాల్వాగ్రో వాళ్ళది ఎంసీ ఎక్స్ట్రా వాడాము. ఇప్పుడు వాల్వాగ్రో వాళ్ళది ఎంసీ ఎక్స్ట్రా వల్ల నాకు ఇక్కడ హార్మోన్ బ్యాలెన్స్ అయ్యి మెటబాలిజం పెరుగుతుంది. మనకు మెటబాలిజం అంటే ఏంటిదని అంటే మొక్క తీసుకునే ఆహారాన్ని రెట్టింపు చేసి మొక్కకు ఎక్కువ బలం తోడ్పడుతుంది. ఇవి రెండింటితో పాటు మొక్క వాతావరణ ఒడిదుడుకులకు తట్టుకునేలా మొక్కను తయారు చేస్తుంది. ఇక తాకత్ వల్ల ఏంటిదంటే తాకత్లో మనకు captan seventy percent, hexaconazole five percent ఉంటుంది. ఈ తాకత్ ఏంటిదంటే ఒక డ్యూయల్ యాక్షన్ ఫంగిసైడ్ లాగా పనిచేస్తుంది. ఏంటిదంటే ప్రొటెక్టివ్ అండ్ క్యూరేటివ్. ప్రొటెక్టివ్ ఏంటిదని అంటే మొక్కకు ఎలాంటి తెగులు రాకుండా ముందు జాగ్రత్తగా ఒక కవచంలా ఏర్పడుతుంది. క్యూరేటివ్ ఏంటిదని అంటే ఏదైనా తెగులు వస్తే అది స్టార్టింగ్ దశలో ఉంటే దాన్ని అక్కడికక్కడ ఆపేసి దాని నివారణకు తోడ్పడుతుంది. అది నేను ఐదో స్ప్రేగా వాడాను. ఆరో స్ప్రేగా మీకు చెప్పినట్టుగానే నేను డబుల్ పంచ్ ఒకటే సింగిల్గా వాడాను. డబుల్ పంచ్ వాడడం వల్ల చెట్టుకి మంచిగా ఏంటిది రసం పీల్చే కీటకాలన్నీ తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ పిండి నల్లి పెనుబంక అన్నీ పోయి చెట్టు మంచి ఆ, గుబురుగా వచ్చి దగ్గర దగ్గర గనుపులతో చిట్టాకేసుకొని వచ్చింది. ఒకసారి మీరు వెనక చూసుకోవచ్చు. ఈ తోట డబుల్ పంచ్ వాడి ఇప్పటికీ కరెక్ట్ పది రోజులేమో అవుతుంది. ఇప్పటికీ ఒక్కటి పెద్దాకు లేదు, అన్ని దగ్గర దగ్గర గనుపులు వచ్చి చిట్టాకుతోటే వచ్చింది. అది నెక్స్ట్ స్ప్రే నేను కొట్టి ఇప్పటికీ ఒకటే రోజు అవుతుంది. నిన్న కొట్టాను. ట్రాపికల్ వాళ్ళది ఫ్లై గోల్డ్. ఈ ఫ్లై గోల్డ్లో మనకు diphenthrin eighteen percent, fipronil eight percent, dinotefuran five percent ఉంటుంది. ఇప్పుడు మీరు ఆ, తోటను చూసుకుంటే తోటలో ఏం లేదు, కానీ నేను ముందు జాగ్రత్తగా వాడుకోవడం జరిగింది. ఇది ఒక డ్యూయల్ యాక్షన్ మందుగా పనిచేస్తుంది. ఇక్కడ డైఫెన్థ్రిన్ ఏంటిదంటే ఒక కాంటాక్ట్ మందులా పనిచేస్తుంది. డైనోటోఫెరన్ ఏంటిదంటే ఒక సిస్టమిక్ మందులా పనిచేసి మొక్కకు ఎక్కువ రోజులు రక్షణగా తోడ్పడుతుంది. ఈ ఫ్లైగోల్డ్ వల్ల తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, పేనుబంక మరియు తామర పురుగుపై కంప్లీట్గా నివారణ జరుగుతుంది. ఇది కొట్టి ఇప్పటికీ ఒకటే రోజు అవుతుంది. దీని రిజల్ట్ ఎలా పనిచేసింది ఏంటిది అనేది మీకు వచ్చే వీడియోలో నేను చెప్తాను. ఇ- ఇవి కాకుండా నేను కింద వేసే ఎరువులు ఏంటిదని అంటే పది ఇరవై ఆరు ఉన్ను మరియు టాటా ర్యాలీస్ వాళ్ళది ర్యాలీ గోల్డ్ వేయడం జరుగుతుంది. ఇందులో ఏంటిదని అంటే మైకోరైజా ఎక్కువ ఉండడం, మైకోరైజా మరియు ఇతర న్యూట్రియంట్స్ ఎక్కువ ఉండడం వల్ల వేరు వ్యవస్థ మంచిగా అభివృద్ధి చెందుతుంది. ఈ సమయంలో వేరు వ్యవస్థ ఎంత అభివృద్ధి చెందితే చెట్టు అంత దృఢంగా మారడం జరుగుతుంది. మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇది నలభై ఐదు రోజుల తోట. ఈ ఒక ఈ ఒక్కసారే కాదు, అంతటా అలా ఉంది. ఈ వర్షాలకు ఎలాంటి ఒత్తిడికి రోలు కాకుండా, పండాకు ఏది లేకుండా మంచిగా ఇగురొచ్చి నీట్గా బుట్టాకరంలో ఉంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, దగ్గర దగ్గర గనుపులు రావడం జరిగింది. ఇది డబుల్ పంచ్ కొట్టిన రిజల్ట్. ఇంకా ఫ్లై గోల్డ్ వాడి ఇప్పటికి ఒకటే రోజు అవుతుంది. దగ్గర దగ్గర కనుపులు, ఎక్కడ కూడా బర్రాకు రాలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆకు, పాతాకు కొంచెం పెద్దగా ఉంది కానీ చి- ఈ వచ్చే ఆకు మొత్తం చిట్టాకు. తోట కూడా ఇలా అవ్వాలంటే దయచేసి నేను చెప్పే మందులు కానీ లేదా షెడ్యూల్ కానీ వాడండి. లేదు మేము మధ్యలో చూసాం మీ వీడియో అని అనుకుంటే, మీకు ఎలాంటి సమస్య ఏదైనా ఉంటే దయచేసి కింద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. ధన్యవాదాలు.